కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
ఏమైందన్నా, ఏంటి అలా డల్ అయిపోయావు?
ఈసారి సంక్రాంతి పండక్కి హైదరాబాద్ నుంచి మా వాడు వస్తాడని సంతోషపడ్డారా, కానీ వాడు రాకుండా నన్ను డిసప్పాయింట్ చేశాడు.
అవును, ఎందుకు రావట్లేదని చెప్పాడు?
ఈ సంక్రాంతికి ఎవరికీ వ్యాపారాలు లేవురా. నా ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని ట్రావెల్ బస్సులు రేట్లు ఎక్కువ ఉండడంతో వాడు రావట్లేదురా.
అవునా?
అయిరా.
అయ్యారా.
ఏంట్రా, దేని గురించి సీరియస్ డిస్కషన్?
ట్రావెల్ కూడా రేట్లు పెంచారు కదా, హరీష్ వాళ్ళ అబ్బాయి పండగ రావట్లేదని బాధపడతారు.
నా డ్రైవర్స్ వాళ్ళు రేటు పెంచారు కదన్నా, అందులో మీ ఆర్టీసీ కూడా ఉందన్నా.
ఇదే ఏపీఎస్ఆర్టీసీ రేట్లు ఏం పెంచలేదు. గతంలో పెంచిన వన్ పాయింట్ ఫైవ్ కూడా ఈసారి పెంచలేదు.
ఓ గుడ్ న్యూస్. అరే హర్ష, మీ అబ్బాయిని ఆర్టీసీలో బుక్ చేసుకోమను.
ఓకేరా, అడిగి ఇప్పుడే ఫోన్ చేసి రమ్మంట.
అరే, మన కష్టంలో ఉంటున్నప్పుడు ఆదుకున్న ఆర్టీసీని ఎప్పుడు మర్చిపోకూడదు.
అంతే కదరా, సేఫ్ జర్నీ కూడా.